అందరికీ నమస్కారం. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం ఉగాది సంవత్సరం, ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది కుంభరాశి వారికి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశ్వావసు సంవత్సరం మీద మీరు విశ్వాసం ఉంచండి, అన్నీ మంచి జరుగుతాయి. ఇప్పుడు కుంభరాశిలో అంటే మీ రాశిలో ఏ నక్షత్రాలు గల వాళ్ళు ఉంటారు, అలాగే మీ ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో కుంభరాశి వాళ్ళకి తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి బాగుందండి, గురుబలం మీకు ఎక్కువ ఉంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి మీ రాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వభాద్ర 1, 2, 3 ఈ పాదాల వాళ్ళు మీ కుంభరాశిలో ఉంటారు. అలాగే మీ రాశి వారికి, కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, అలాగే రాజపూజ్యం 7, అవమానం 5. సో ఈ విధంగా మీకు చాలా బాగుందండి సంవత్సరం. ఇప్పుడు ఆదాయం అనేది తక్కువ ఉన్నా కూడా మనం జాతకాలు ఈ రాశిలో తెలుసుకుందాం, వాళ్ళు ఇచ్చే గ్రహ ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి రాశిలోనే రాహు ఉండడం, ద్వితీయ స్థానంలో శని ఉండడము అది అదృష్టం మాత్రం కాదండి. కొద్దిగా చిన్న చిన్న చికాకులు ఇవన్నీ ఏర్పడతాయి. సెకండ్ భావంలో ఉన్నటువంటి కాకపోతే ఏంటంటే మీ రాశికి గురుదృష్టి ఉండడం మాత్రం మర్చిపోకూడదు. పర్ఫెక్ట్గా గురుదృష్టి ఉంది కాబట్టి ఎటువంటి చిన్న చిన్న అవాంతరాలు, చిన్న చిన్న ఇబ్బందులు, మాట తొందరపాటు వలన వచ్చే ఇబ్బందులు అవన్నీ మీరు మాట తొందరపాటు కంట్రోల్ చేసుకోవాలి. అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టపడి పనిచేసే తత్వంలో మీరు ఉండాలి. పైగా ద్వితీయ భావంలో శని ఇంకా లాస్ట్కి వచ్చాడు, 7.5 ఇయర్స్లో ద్వితీయ భావంలో ఉన్నాడు. అంటే 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి మీకు రాబోయే 7.5 సంవత్సరాలు ఉంటుంది కదా. సో ద్వితీయ భావంలో శని మంచి ఏడండి. కాకపోతే మీ మాట వినాలని, మిమ్మల్ని చూడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ధనం విషయంలో మీరు చాలా ఇబ్బంది పడుతుంటారు. మీ స్నేహితుల మధ్య, మీ కుటుంబ సభ్యుల మధ్య, మీ భార్యాభర్తల మధ్య విషయంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయనడంలో సందేహం లేదు. కానీ మీ మాట పొదుపుదనం వల్ల మీరు విజయం సాధించి తీరుతారు. అనుకున్న టైంలో అనుకున్నట్టుగా మీకు డబ్బులు రాలేకపోవచ్చు. కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఏదేమైనా మీ తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కొద్ది జాగ్రత్తగా చూసుకోవాల్సిందేనండి. అలాగే వ్యవసాయదారులకు కూడా అంత అద్భుతంగా మాత్రం ఏం లేదు. వాళ్ళకి నష్టాలు రావడానికి అవకాశం ఉంది పంటల్లో.
అంతేకాకుండా గృహ సౌఖ్యం తక్కువ, అంటే గృహాలు కొనుక్కోవడం కానీ వాహనాలు కొనుగోలు చేయడం కానీ తక్కువగా ఉంటాయి. ఆభరణాలు, సంగీతంలో కూడా కొద్దిగా అంత డెవలప్మెంట్స్ తక్కువగా ఉండవు, డెవలప్మెంట్స్ తక్కువగా ఉంటాయి. కానీ సెకండ్ హౌస్ లార్డ్ గురుడు బలంగా ఉన్నాడు ఫిఫ్త్ భావంలో, అది గొప్ప అదృష్టం. అక్కడ మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అక్కడ అంటే పంచమ స్థానంలో శత్రుక్షేత్రంలో అయినటువంటి మిథున రాశిలో ఉన్నా పంచమ స్థానం కాబట్టి మిమ్మల్ని కాపాడతాడు. ఎలా కాపాడతాడు? అద్భుతంగా మంచి చేస్తూ మీ పిల్లల్ని కాపాడుతూ ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే ప్రేమగా ఉండేది చేస్తూ ఉంటాడు. స్పోర్ట్స్ రంగంలో ముందంజలో ఉండేది చేస్తూ ఉంటాడు. అలాగే సినిమా రంగం, కళారంగం ఉంటాం కదా, సినిమా, టెలివిజన్ రంగంలోనూ సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి, ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అద్భుతమైన ఫలితాలు ఉండి తీరతాయనలో సందేహం లేదండి. పైగా గురుడు మీకు మంచి యోగాన్ని ఇస్తాడు. ముఖ్యంగా ఈ స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, స్పెక్యులేషన్ ఉన్న వాళ్ళకి కలిసి వస్తుంది, తర్వాత తెలిసి వస్తుంది. తర్వాత ఇంకా చెప్పాలంటే మీకు ముఖవర్చస్సు పెరగడము, అలాగే మాట నేర్పరితనం మీకు బాగా ఎక్కువ, గాయత్రి మంత్ర సిద్ధి మీకు కలుగుతూ ఉండడం జరుగుతోందండి. అంతేకాకుండా మీ రాశి వాళ్ళకి ఆరో భావంలోకి గురుడు వస్తున్నాడు. ఎప్పుడు? అక్టోబర్ నవంబర్ నెలలో. మంచిదే, విజయం సాధిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని కోర్టు రిలేటెడ్ కానీ కొన్ని ల్యాబ్ కొంచెం సంబంధించిన ఉంటాయి కదా, వాటిలో మీరు విజయం సాధించడానికి అవకాశము, ఫేవరబుల్గా ఉండే అవకాశాలు మీకు ఉన్నాయి. అంతేకాకుండా పరమోచ్చలో ఉంటాడు గురుడు. ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన గురుడు ఆరో భావంలో మంచి బ్రహ్మాండంగా 5 డిగ్రీస్ దగ్గర బాగుంటాడు కర్కాటక రాశిలో అక్టోబర్లో అనుకోండి. ఏదేమైనా జూలై నుంచి నవంబర్ వరకు కూడా 5 నెలల పాటు శని వక్రగతిలో ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు మాత్రం ఉండవు, సామాన్యంగా ఉంటాయి. దాని తర్వాత నుంచి నవంబర్ నుంచి మీకు మంచి ఫలితాలు వస్తాయి. సప్తమ భావంలో కేతు మంచిది కాదండి. ద్వితీయంలో శని, సప్తమ స్థానంలో కేతువు దోషాలు ఇవ్వడానికి మీకు ముందంజలో ఉంటారు. ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో కొద్దిగా ఎడబాటు ఉండడము, కొంచెం దూరంగా ఉండడము కొన్ని నెలల పాటు, అదే కొద్దిగా వృత్తిరీత్యా దూరంగా ఉండడము, అదే సకాలంలో పెళ్ళిళ్ళు కాకపోవడము, దగ్గరకు వచ్చే సంబంధాలు ఆగిపోతూ ఉండడము జరుగుతాయి కేతు ప్రభావం వల్ల. అందుకనే నిరంతరము గణపతి ఆరాధన చేయండి మహానుభావ అని అంటుంటారు పెద్దలు మనల్ని, చేసుకుంటే మంచిది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే మంచిది. అలాగే కుజుడు కేతు సంబంధించినటువంటి జపాలు మీ ఇష్టాన్ని బట్టి చేయించుకుంటే సంవత్సరంన్నర పాటు ఉంటాడు కదా, వలన మీకు సకాలంలో పెళ్ళిళ్ళు అవ్వడము, భార్యాభర్తలు కలిసి ఉండడము, బిజినెస్ పార్ట్నర్స్ కూడా బాగుండడం జరుగుతుంది. వీటిలో మీకు ఏది వీలున్నా అది చేయండి. అష్టమ స్థానాధిపతి కూడా అష్టమ స్థానాన్ని శని చూస్తున్నాడు. అష్టమ స్థానంలో రవి బుధులు ఉన్నారు. అంటే విదేశీ పర్యటన జరగబోతోంది. విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో విదేశాలకు వెళ్తారు.
అంటే ఈ లోపల వెళ్ళరా, ఈ లోపల కూడా వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా అష్టమ స్థానాన్ని శని చూస్తున్నాడంటే ఆయుర్దాయం మీకు ఉన్నట్టే. కాకపోతే ఏంటంటే కొద్దిగా అనారోగ్య సమస్యలు మీకు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మీ హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువ ఉండాలి. ఏది పడితే తినేయకుండా జాగ్రత్తగా ఆరోగ్యం కాపాడుకుంటూ వాకింగ్ చేసుకుంటూ, మీకు తెలియదే ఉందండి నేను చెప్పాలా, గాయత్రి మంత్రం చేసుకుంటూ ఉందాం. గాయత్రి మంత్రం చేసుకోవడం వలన, గాయత్రి అనుష్ఠానం చేసుకోవడం వలన గాయత్రి మంత్ర సిద్ధి కలుగుతుంది. అలాగే రావి చెట్టుకి పూజలు చేయడం వలన, ప్రదక్షిణ చేయడం వలన, రావి చెట్టు దగ్గర దీపారాధన చేయడం వలన శనీశ్వరుడు వలన వచ్చే దోషాలు కూడా తగ్గిపోతాయి, తగ్గుముఖం పడుతుంది. సరే, అది పక్కన పెడితే భాగ్యస్థానానికి గురుదృష్టి పర్ఫెక్ట్గా ఉందండి. భాగ్యం నిరంతరము పెరుగుతూనే ఉంటుంది. ద్వితీయ భావంలో శని ఉన్నా భాగ్యస్థానంలో భాగ్యస్థానానికి గురుదృష్టి ఉంది కాబట్టి మీ భాగ్యం నిరంతరము పెరుగుతూనే ఉంటుంది. అంటే విదేశాలు వెళ్ళడము, అదృష్టము మీకు తోడవడము, అంతేకాకుండా పుణ్యక్షేత్ర దర్శనాలు మేము బ్రహ్మాండం కలగడము, మే నుంచి పుణ్యక్షేత్రాల దర్శనాలు బాగా చేసుకుంటారు. గురువు గారిని, పీఠాధిపతుల్ని కలవడము, పాదసేవ చేసుకోవడము, అద్భుతంగా నిరంతరము వాళ్ళు పూజించడం జరుగుతుంది. అలాగే మీరు ఏ వ్యాపారం చిన్న చేసినా సరే, చిన్న వ్యాపారం సరే వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా వాగ్ధాటి, వాక్శుద్ధి మీకు ఎక్కువ. అంటే మీ దాంట్లో ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదా, అంటే జాతక బ్రహ్మలు, వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి. అలాగే చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా, వాళ్ళకి కూడా బాగా కలిసి వచ్చే అంశం అని చెప్పచ్చు భాగ్యస్థానంకి గురుదృష్టి ఉండడం వల్ల. అయితే 10th హౌస్లో రవి, బుధ, కుజులు నవంబర్ నెలలో డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఎందుకు డాక్టర్స్ చెప్తున్నాను, ఏదైనా సరే 10th భావంలో కుజుడు ఉండి అది వృశ్చిక రాశి అయి ఉంటే రవిబుధులతో కలిసి ఉండడం వల్ల డాక్టర్స్కి కలిసి వస్తుంది. నేను సామాన్యంగా చెప్పడం కదండి, ఆ బుక్స్లోనే చెప్తున్నా. పైగా ఆపరేషన్స్లో వాళ్ళు సక్సెస్ అవుతారు. అంతేకాకుండా గురుదృష్టి కూడా ఉండడం వల్ల, కారణం వల్ల కూడా ఫైనాన్స్ రంగంలో మీకు బాగా విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ. మీకు ఉద్యోగ భద్రత ఎక్కువ ఉంది. సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి పర్ఫెక్ట్గా చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ రంగంలో చాలా అద్భుతమైన ఫలితాలు మీకు ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అలాగే లాభస్థానాన్ని కూడా గురుదృష్టి ఉందండి. నిరంతరము మీకు బాగా లాభాలు రావడానికి అవకాశాలు ఎక్కువ. మీకు భాగ్యస్థానానికి గురుదృష్టి, లాభస్థానానికి గురుదృష్టి వలన మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి దినదిన ప్రవర్ధమానం అవుతూనే ఉంటుంది. డబ్బులకి లోటు లేకుండా అదృష్టం మీ వెంట ఉంటుంది. అంతేకాకుండా మీ వ్యయభావాన్ని కూడా గురుదృష్టి ఉండడం వల్ల సన్మానాలు జరగడము, విదేశాలు వెళ్ళడము జరుగుతుంది. ఏదేమైనా కుంభరాశి వాళ్ళకి పూజించవలసిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే వెంకటేశ్వర స్వామియే. ఆ నిరంతరం పూజ చేయడం వలన, రావి చెట్టుకి ప్రదక్షిణ చేయడం వలన, తులసి అమ్మవారిని పూజించడం వలన, గాయత్రి పూజలు చేసుకోవడం వల్ల, రెమెడీస్ అండి ఇవన్నీ మీకు ఏది వీలుంటే అది చేసుకోవడం వలన శనేశ్వరుడు వలన వచ్చే దోషాలు, కేతు వలన వచ్చే దోషాలు త్వరగా పరిహారం జరుగుతాయి. సో మీకు మీ లైఫ్లో అంటే మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా విశ్వావసు సంవత్సరం మీద మీ విశ్వాసం ఉంచండి. అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారనలో సందేహం లేదు. సో మీకు మంచి జరగాలని, ఎప్పుడు కూడా మీరు ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, అదృష్టవంతులుగా, ఈ కోర్టు రిలేటెడ్ సంబంధించిన లా రిలేటెడ్ సంబంధించిన వాటిలో మంచి తీర్పులు వస్తూ మంచి అనుగుణంగా ఉంటూ మీరు ముందంజలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.